హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి మళ్ళీ అన్న దగ్గర ఉన్నాము. అన్న వచ్చేసి 10 ఎకరాల మిరప సాగు చేస్తూ ఉన్నాడు. దీంట్లో వచ్చేసి 5531 రకం వేసుకోవడం జరిగింది. ఇది మోకా దగ్గర ఏదైతే ఉందో కాలువ కట్టు పక్కనే ఉంటుందండి పొలం కూడా, మోకా విలేజ్ అయినది కూడా. అన్నకు వచ్చేసి metax అనేది ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవడానికి మందు ఇవ్వడం అయితే జరిగింది. 2 బుడ్డీలు, ఒకటేమో మెటా, ఒకటేమో ఎక్స్, భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది. అన్న ఏమేం పని చేసింది అనేది 4 మాటలు చెప్పండి అన్న ఒకసారి. ఇంత దూరం మేము రావడం జరిగింది కూడా. మీకు మాది వచ్చేసి ఎమ్మిగనూరు, మీకు ఇది వచ్చేసి బళ్ళారి దగ్గర మోకా. మీరు ఇప్పుడు స్ప్రే చేశారు దాన్ని, మీ దగ్గర వేల ఎకరాలు మిరపలేస్తారు. ఎలా ఉంది ఏంటనేది దానికి ఉన్నది ఉన్నట్టు రిజల్ట్ చెప్పేసేయండి.
ఏనా ఏ పని దగ్గర పోయినామా, ఇట్లా కొద్దిగా ముదురు ముదురు ఉందని చెప్పినామా.
అదొండిలో తెచ్చుకున్నారు. ఓకే ఓకే ఓకే
అది metax ఇచ్చినాడు. దాన్ని నాకు ఒక పోలీస్ కలుపుకున్నాడు, కలుపుకున్నామా. కొట్టినాను 4 రోజులకు వచ్చినా చూసినాను.
ఓకే
పై ముడత కింద ముడత అంతే జళజాల, నల్లి పచ్చిదోమ తెల్లదోమ అన్నీ పోయినావి.
ఓకే ఓకే
సైడ్ బ్రాంచెస్ వచ్చినవి. గ్రోతింగ్ కూడా నాచురల్గా నల్లగా వచ్చింది.
ఓకే న్యాచురల్గా నలుపుగా వచ్చింది.
ఇవన్నీ ఒకటి పని చేసింది అన్న.
ఓకే,
కొమ్మలు కూడా దగ్గర దగ్గర వచ్చినాయి.
కొమ్మలు దగ్గర దగ్గర వచ్చినావు,
కొమ్మ
ఈ గెనుపులు ఏవైతే ఉన్నాయో దగ్గరికి రానా, ఈ గెనుపులు ఏవైతే ఉన్నాయో చిగుళ్ళు దగ్గర దగ్గరగానే వస్తున్నాయా దూరం వస్తున్నాయా?
దగ్గర దగ్గరగా వచ్చినావన్నా, దగ్గర దగ్గర వచ్చినావు.
ఓకే, ఆకు తెల్లగా అవుతుందా నలుపుగా వస్తుందా?
లే నలుపుగా వస్తుందన్న తోట వచ్చి నలుపుగా వస్తుందా.
నలుపుగా వస్తుంది. ఏ
ప్రతిసారి ఎవరైనా మనిషి వచ్చిన వాళ్ళు కూడా ఏం కొట్టినా బలు వచ్చింది మీ మిరప తోట అని అంటున్నారు.
ఓకే, మీరు ఇప్పుడు మీరు పక్క రైతులు కదన్నా, మీకు ఎట్లా అనిపిస్తుందన్నా?
బాగుంది కదా,
ఇప్పుడు యాక్చువల్గా అంటే మీరు పక్క రైతులు, ఎట్లా అనిపిస్తుంది ఇది?
ఏ మస్తుంది అన్న తోట.
బాగా అనిపిస్తుందా ఏమైనా తేడా ఉందా?
ఏ బాగా
ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
మంచిగా ఉంది ఇప్పుడు.
బాగా ఉన్నది కదా.
బాగుందనా, ఇదే వాడదామని మేము కూడా అనుకుంటున్నాము.
ఇప్పుడు
మీరు ఎన్ని ఎకరాలు వేసినారు?
మాము తలకు ఎకరా వేసుకున్నాము. మా 3 ఎకరాలు ఉంది ఇద్దరిది,
మీరు ఇద్దరు ఎకరెకర వేసుకున్నారు
మొత్తం 10 ఎకరాలు ఉందన్న. వాళ్ళ మామ దగ్గర 2 ఎకరాలు, ఈతని దగ్గర 2 ఎకరాలు, ఆతని దగ్గర ఎకరా, అంతా 10
అందరిది అందరితో 10 ఎకరాలు.
మొత్తం.
ఎకరాలు అంచుకుంటుంది.
అయితే నా ఫోన్ అయితే ప్రాబ్లం రావడం అయితే జరిగిందండి. నేను పక్కన వాళ్ళ మొబైల్ తీసుకొని నేను ఈ వీడియో తీస్తున్నా. అన్న చెప్పండి అన్న, మనం మధ్యలో ఆగిపోయినాం. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎకరాలు, ఒక్కొక్కరు ఎన్ని ఎకరాలు అన్నట్టు మాట్లాడుతూ ఆగిపోయినాం. ఎట్లా ఉంది రిజల్ట్ చెప్పండి ఒకసారి.
రిజల్ట్ ఏం బాగుంది అన్న, మాకు రిజల్ట్ బాగుంది.
ఓకే
అంతే కింద ముడత పై ముడత జల జల అయిపోయింది.
ఓకే ఓకే
బ్లాక్ ట్రిప్స్ కూడా లేవు. పోలీస్ కలపనింది దానికి అందంట. సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ బాగా వచ్చినాయి.
ఓకే
గణకులు దగ్గర దగ్గర వచ్చినవి.
ఓకే, బాగుందే రిజల్ట్ బాగుంది.
బాగుంది. మాకంటే రిజల్ట్ బాగుంది అన్న. బాగుంది.
ఓకే, ఇదండి వీడియో గమనిస్తున్నారు కదా రైతులు. మీరు ఏమంటే దీన్ని క్లియర్గా అర్థం చేసుకోండి, నలుపుగా వస్తుంది మేజర్గా. చెప్పొచ్చు కదా ప్రతి రైతుకు కూడా.
చెప్పచ్చు అన్న, కొట్టచ్చు.
ఓకే, ఇప్పుడు మన తోటి ఐజా నుంచి డీలరు మిట్టదొడ్డి ఏరియా నుంచి అయితే శ్రీ విఘ్నేశ్వర ట్రేడర్స్ అన్న విశ్వనాథ్ అన్న చెప్పండి, మీరు ఎట్లా అనిపిస్తుంది ఇది?
చాలా బాగుందన్న.
చూడడానికి వచ్చినారు కదా మామూలుగా అయితే.
ఈ రైతు వాడిండు అన్నట్టు metax అనేది, దాంతోపాటు కాంబినేషన్ పోలీస్ అనే మందు వాడిండు.
ఓకే ఓకే
ప్రజెంట్ అయితే వాడి దగ్గర దగ్గర ఒక వారం అవుతుంది దీనికి తోటకి.
వారం వారం వారం
ఓకే,
చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ప్రజెంట్ కింది ముడత పై ముడత తెల్ల దోమ చాలా ఎక్సలెంట్, చాలా నలుపు వచ్చింది, చాలా నలుపు అంటే నలుపు వచ్చింది.
ఏం గమనించారన్న బాగా దీంట్లో రిజల్ట్ అంటే మీరు? ఓకే ఓకే,
దాంతోపాటు చాలా దగ్గర దగ్గర కనుపులు వచ్చినాయి అన్నట్టు, దగ్గర దగ్గర కనుపులు దగ్గర దగ్గర వచ్చినాయి అన్నట్టు.
కనుపులు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి.
కనుపులు కూడా చాలా దగ్గర అంటే దగ్గర కనుపులు.
ఓకే ఓకే, అయితే రైతు అనేదాన్ని దీన్ని ఎందుకోసం చేసుకుంటే బెటర్ అంటారు? ఏ దేని గురించి బాగా గమనించారు మీరు?
ఇది మంచిగా త్రిప్స్ మైట్స్ అన్ని పోయినాయి కదా, చేను కూడా చాలా బాగా వచ్చింది కదా, నీట్గా అంటే నీట్గా వచ్చింది, న్యాచురల్గా వచ్చింది.
ఓకే ఓకే, న్యాచురల్గా వచ్చింది. ఓకే ఓకే
చాలా గ్రోత్ కూడా చాలా మంచిగా నీట్గా వచ్చింది అన్నట్టు.
ఓకే ఓకే, మళ్ళీ ఆయన చెప్పింది అన్నీ ఇప్పుడు ఎట్లా మీకు కరెక్టేనా? మనం రైతులకి చెప్పడానికి ఓకేనా?
కరెక్ట్ అన్న, మనిషి చెప్పింది కరెక్టే. ఏమి చెప్పొచ్చనా, మేము చెప్తామన్నా.
చెప్పొచ్చా ఎవరికైనా? చెప్తారా మరి మీరు?
చెప్పినాము అప్పుడు చూసిపోయినారు.
ఓకే, ఆల్రెడీ చెప్పినారా?